రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హిందూ పరిరక్షణ చట్టాలు తీసుకురావాలని తిరుపతిలో వ్యాఖ్యానించారని, అయితే వారే గుడులకు శటగోపం పెడుతున్నారని వైసీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. ఆళ్లగడ్డలోని ఆయన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి ఇటీవల బద్వేల్ నియోజకవర్గంలో కాసిరెడ్డి నాయన ఆశ్రమాన్ని కూల్చివేసిన ఘటనపై తీవ్రంగా స్పందించారు. వేలాది మంది ఆకలి తీరుస్తున్న ఆశ్రమాన్ని కూల్చడాన్ని తప్పుపట్టారు. తిరుపతిలో డిప్యూటీ సీఎం చేసిన వ్యాఖ్యలను పునః పరిశీలించాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
దేవాలయాల మీద జరుగుతున్న దాడులు దాదాపు ఎంత పెరిగాయో మీరు అందరూ చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చినాక నిన్న కాక మొన్న 2 డేస్ నుండి కాసిరెడ్డి నాయన ఆశ్రమం బద్వేల్ నియోజకవర్గంలో ఉన్న ఆశ్రమంలో అక్రమ కట్టడాలు ఫారెస్ట్ ల్యాండ్ లో కట్టినారని చెప్పేసి ఈ రోజు మొత్తం ధ్వంసం చేసుకుంటూ పోతున్నారు. ఈ రోజు కాసిరెడ్డి నాయన ఆశ్రమం గురించి చెప్పాలంటే వాళ్ళు చేసే కార్యక్రమాలు ఎలాంటివంటే ఉచిత అన్నదానాలు, ముఖ్యంగా దాదాపు కొన్ని వందల చోట్ల, ఎందుకంటే మన ఆళ్ళగడ్డలోనే చూసాం చాలా చోట్ల ఉన్నాయి. ఈరోజు కోయిలకుంట్ల ప్రతి నియోజకవర్గంలో కూడా వాళ్ళ అన్నసత్రాలు పెట్టి ప్రజలకు ఉచితంగా అన్నం పెట్టడము, ముసలి వృద్ధులకి అందరికి కూడా ఎంతో కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి ఈరోజు ఆ క్షేత్రం మీద ఫారెస్ట్ అధికారులు ఎలా బిహేవ్ చేశారో మనం అందరం చూస్తాం, వీడియోలు ఉన్నాయి. ఎంత రెక్లెస్ గా మాకు ఆర్డర్స్ వచ్చినాయి. ఈరోజు ఎవరండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరి చేతిలో ఉంది? The great Pawan Kalyan గారు, మన డిప్యూటీ సీఎం గారు. సార్ పవన్ కళ్యాణ్ గారు, మీరు ఏం చెప్పినారు తిరుపతిలో? మీరు ఏం మాట్లాడినారు? ఒకసారి మీరే వినండి, మీరు ఏం మాట్లాడినారు. ఎన్నెన్ని చట్టాలు కావాలన్నారు హిందూ పరిరక్షణ కోసం. ఈ రోజు మీరు ఏదైనా ఒక్కటున్నా మీరేం మాట్లాడినారో చూడండి.
I reiterate, a strong national act is required to protect Sanatana Dharma and prevent actions that harm its beliefs.
ఇలాంటి మాటలు మీరు మాట్లాడి ఈ రోజు హిందువుల మనోభావాలు దెబ్బతీసే వాళ్ళ మీద యాక్ట్లు కావాలని చెప్పిన మీరే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మీ డిపార్ట్మెంట్ ద్వారానే జరుగుతుందంటే మీరు ఏంటి? ఈరోజు మేము డిమాండ్ చేసేది ఒకటే. నిన్న లోకేష్ గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమన్నారు? మా ప్రభుత్వం తరఫున మేము క్షమాపణ చెప్తున్నామని చెప్పి చెప్తున్నారు. లోకేష్ గారు, మీ దగ్గర నుండి మేము కోరే క్షమాపణ కాదు, దీనికి తగిన యాక్షన్ తీసుకోవాలి. ఈ రోజు ఎవరైతే ఆ శాఖకి మంత్రి పదవి వహిస్తున్నారో వాళ్ళని ఇమ్మీడియట్ గా బర్తరఫ్ చేయాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడుతాం, సనాతన ధర్మాన్ని కాపాడుతామన్నారు, గుళ్ళని పరిరక్షిస్తామన్నారు, ఆ యాక్ట్ కావాలి, ఈ యాక్ట్ కావాలన్నారు. లాస్ట్కి వచ్చేటప్పటికి ఏం చేస్తున్నారు? ఈ రోజు గుళ్ళకి శతగోపురం పెట్టిన మీరే అయినారు లాస్ట్కి.